నమస్కారం. తెలుగు సంవత్సరాది ఉగాది అనగానే అందరి మనసు ఉప్పొంగుతుంది. తెలుగువారికే కాదు, నూతన సంవత్సరం ప్రారంభమవుతుందంటే కొత్త ఆలోచనలు, కొత్త ఆశయాలతో ఆ యొక్క పన్నెండు నెలలు విజయవంతంగా ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తారు. అలాంటి ఉగాది పర్వదినం గురించి మనకి తెలియజేయడం కోసం స్టూడియోకి విచ్చేశారు ప్రముఖ రచయిత్రి, జానపద రంగంలో అపారమైన అనుభవం కలిగినటువంటి ప్రభా శర్మ గారు. ఆమె ఎన్నో ఆల్బమ్స్ చేశారు, ఎంతోమందికి మార్గదర్శిగా నిలిచారు. గృహస్థ ధర్మం పాటిస్తూనే ఈ కళారంగం పట్ల, ఆధ్యాత్మిక రంగం పట్ల ఎంతో మక్కువ పెంచుకొని అందరికీ ఒక దిక్సూచిగా నిలిచినటువంటి ప్రభా శర్మ గారు మన స్టూడియోలో ఉన్నారు. ఆమెను అడిగి ఉగాది విశిష్టత, ఉగాది ఎందుకు జరుపుతాము, ఉగాదికి చేపట్టవలసినటువంటి నియమ నిబంధనలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మరి నేను ఆల్రెడీ చెప్పున్నాను, మీ ద్వారా ఆ ఉగాది పర్వదినం గురించి, ఆ విశిష్టత గురించి మన యొక్క ప్రేక్షకులకి.
తప్పకుండా అండి. ప్రేక్షకులు అందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది గురించి చెప్పాలంటే, ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే ఆరంభం, ప్రారంభం. ఉగాది యుగాది అని నాడు అనేవారు, కాలక్రమేణా ఉగాదిగా మనం పిలుచుకుంటున్నాము.
అవును, ఉగాదిగా అయింది. అవును, అంటే యుగానికి తగ్గట్టుగా యు అని అనేవాడు ఇప్పుడు ఉగాది.
అవును అవును. ఇది తెలుగువారి అచ్చమైన పండగ.
అవును.
తర్వాత బ్రహ్మదేవుడు సృష్టిని చైత్ర శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళ సృష్టించిన దినం ఈరోజు, ఉగాది రోజు. ఇంకొకటి, వేదాలు సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుంచి దొంగిలించి వెళ్ళిపోయాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్ళి ఆ సోమకుడిని వధించి ఆ వేదాలన్నీ తీసుకొచ్చి మళ్ళీ బ్రహ్మదేవుడికి ఇచ్చిన దినం ఈ ఈ ఉగాది,
అంటే ఇంత విశిష్టత ఉంది.
ఉగాది రోజు. ఈ ఉగాది నవ్వుల పువ్వులు పండగ, నవ్వుల పువ్వుల పండగ,
అవును,
వసంత ఆగమనం,
వసంతకాలం. అవును,
వసంతకాలం, కోయిల రవములు, మామిడి కాయలు, లేత చిగుర్లు, వేప పూతలు, ఇన్ని రకాలతో కూడింది అంత సువాసన భరితమైన పండగ.
అన్నీ కాయలు, చిగుళ్ళు, వేప పువ్వులు. ఎస్, చాలా గొప్పగా పోల్చారు సుగావసర భరద్వాజ.
భరి సువాసన భరితమైన పండగ.
ఎస్ ఎస్.
మల్లెపూలు, అంత చక్కటి ఆహ్, అందమైన పండగ.
యెస్. అంటే అంటే షడ్రుచులు, షడ్రుచులతో పాటు హ్మ్.
అందాల పండగ. షడ్రుచుల పండగ.
హ్మ్.
ఆ!
అదే మీరు చెప్తే గుర్తొస్తుంది. అంటే ఉగాది నాడు ఆ పచ్చడి తయారు చేసేటప్పుడు గాని, పూజలో గాని, ఆ మల్లెపూలు కూడా అలంకరణ చేయడం అనేది ఆ సువాసన భరితంగా ఉంటది.
ఆ! చేస్తారు. చేస్తారు.
గొప్ప అలంకరణ.
ఆ!
హ్మ్.
ఆ షడ్రుచులు మీరన్నట్టు.
హ్మ్.
అంటే అవి ఆహ్, తీపి, వగరు, పులుపు, చేదు, కారం, ఉప్పు ఇన్ని రకాలు కలిపి పచ్చడి తయారు చేస్తున్నాం.
అన్నీ.
అంటే మన జీవితంలో ప్రతిరోజు ఒకలాగే ఉండదు.
యెస్. యెస్.
అనేక రకాలు మనం ఆహ్, రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
ఆహ్, జీవన ప్రస్థానంలో.
హ్మ్.
అవన్నీ మనం అధిగమిస్తూ ఆనందంగా జరుపుకోవాలి అని వాటి తాలూకా అర్థం.
హ్మ్.
ఈ షడ్రుచులతో ఉండే పచ్చడి తాలూకా ఆహ్, అర్థం, పరమార్థం ఏంటంటే అది.
హ్మ్.
ఆహ్, అంటే ఏదైనా మేము అధిగమించగలము.
యెస్.
హ్మ్. ఆహ్, మేము దాన్ని ఎదుర్కోగలము అన్నది దాని తాలూకా అర్థం.
ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలం. హ్మ్. అర్థమైంది.
ఆహ్, తర్వాత ఇది మన ఇ- ఇకపోతే ఈ తెలుగులో ఎందుకంటే ఇందాక నేను సువాసన భరితం అదైతే అందాల పండగ అని కూడా అన్నాను.
హ్మ్. అన్నారు.
ఎందుకంటే ఈ పిల్లలు పట్టు పావడాలు, పట్టు ప- చీరలు, పెద్దలైతే పట్టు పంచెలు, ఆ, పక్కా సంప్రదాయం.
మీరన్నారు. హ్మ్. అవును. అచ్చ సంప్రదాయంతో ఉంటారు. ఎందరు. హ్మ్.
ఆ, ఆ, మామిడి తోరణాలు, పసుపు గడపలు, ఇంకా ఇవి అవి కాదు, సత్సంప్రదాయమైన అచ్చ తెలుగు పండగ ఉగాది.
హ్మ్. అవును. హ్మ్. అవును. ఉగాది. అవును.
ఆ, ఇది మనకే కాదు, మన ఆంధ్రాకే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఆహ్, తమిళనాడులో అయితే పుత్తాండు అని, ఆహ్, విషు అని మలయాళంలో, ఆహ్, అలాగే బెంగాల్లో, ఆహ్, మరాఠీస్ కూడా చేసుకుంటారు మహారాష్ట్రలో.
పొత్ హ్మ్. హ్మ్.
ఈ ఇవేవి ఇవి ఈ రాష్ట్రాలు కాకుండా సిక్కులు కూడా ఆఖరికి వైశాఖి అన్న పేరుతో పేరుతో ఉగాది పండగని జరుపుకుంటూ ఉంటారు.
ఆ! వైశాఖి అని పేరుతో చేస్తారు. హ్మ్.
అలాంటి పండగ. దీని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, మాటలకు అందని భావం, వర్ణనాతీతం.
ఆ! యెస్. అనేది ఇప్పుడు క్యాలెండర్ ఇయర్ చూసుకుంటే జనవరి ఒకటి నుంచి మొదలవుతుంది. అదే మన యొక్క ఆహ్, హ్మ్, తెలుగు సంవత్సరాది అనేటప్పటికల్లా ఆ చైత్రంతో మొదలవుతుంది. అది ఉగాది పర్వదినంతో మొదలుపెడతాం. అది కూడా అమావాస్య, పౌర్ణమి ఇలాంటివన్నీ మనకి కలిసి ఉంటుంటాయి.
ఆ! ఆ! ఆ!
అదే.
ఆ!
ఆ యొక్క ఆ యొక్క ఆ దాని గురించి కాస్త వివరించండి.
ఆహ్, రా అది అంటే అచ్చ తెలుగు ప- మనం చైత్రం, వైశాఖం అని అంటూ చూసుకుంటూ ఉంటాము వరుస క్రమంలో ప్రతి నెల.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆహ్, తర్వాత ఆహ్, పంచాంగ శ్రవణం ముఖ్యంగా.
యెస్.
తర్వా ఆ పంచాంగంలో ఏంటంటే రాశి ఫలాలు, ఆహ్, నక్షత్రాలు అవి ఎలా ఉంటాయి, దానికి తగు శాంతులు మనం ఎలాగా చేసుకుంటే ఇందులోంచి ఆహ్, అంటే ఏదైనా దోషం దోషం ఉంటే ఆ, మనం పూజలు చేసుకొని, శాంతులు చేసుకొని వాటిని ఎలా మనం ఎదుర్కొని బయటపడగలము అన్నది కూడా వాటి తాలూకా పంచాంగాలు పంచ పంచాంగం కూడా ఆహ్, విడుదల చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద జ్యోతిష్యులు వాళ్ళు.
హ్మ్. అవును. అధిగమించవచ్చు, బయటపడొచ్చు. యెస్. హ్మ్. పంచాంగం ద్వారా తెలుస్తుంది. అవును. అవును.
దాన్ని మనం ఫాలో అవుతుండడం కూడా.
అందుకే శ్రవణం చేస్తుంటారు.
ఆ!
ఉగాది రోజు.
ఆ!
అవును.
చేస్తారు.
అవును.
పంచాంగ శ్రవణము. అలాగే కవితలు కూడా.
ఆ!
ఆ!
ఉగాది కవితలు స- మా దానికి తెలుగు వారికి సొత్తు అనుకోవచ్చు దానికి సంబంధించి.
కవితలు. ఆ! అది సొత్తు.
<chuckles> ఆ!
ఎంత చెప్పినా తక్కువే క కవితలు.
తక్కువ కవితలు. అవును.
ఆహ్, ఆహ్వానిస్తూ ఉంటారు.
హ్మ్.
క కవితలు మీరు పంపించండి ఉగాదికని చెప్పిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు ఈ ఉండే ఈ టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని లా ఆ లింకులు జాయిన్ అవ్వడం, అక్కడ పంపించడం, ఈ కవితలు రాసేవాళ్ళు కవులు ఎంతో పొంగిపోతూ ఉండడం.
అవును. యెస్. యెస్. అవును.
ఇది ఆహ్, రోజంతా చెప్పినా తక్కువే.
అవునవును. దేని గురించి అన్నారు?
అంత విశిష్టమైన పర్వదినం ఉగాది.
ఇంటిల్లిపాది చేస్తారు. ఇది విశేషమైన ఆ ఉగాది పచ్చడి తింటే తప్ప ఆ రోజు ఇంకేమి ఆ రోజు అల్పాహారం కూడా మొదలవ్వదు.
ఉగాది. అవును.
అదే అంత గొప్ప విశిష్టత ఉన్నది.
మొదలవదు. మొ మొదలవదు.
ఆ!
ఎంత బాగా ఎంజాయ్ చేస్ చేస్తారు.
భక్తి ప్రవృత్తులతో చేస్తారు కదా! దానికి సంబంధించి. అవును.
ఇంకా ఆహ్, అది ఇంకా రాకుండానే కొంతమందయితే sambaralu మొదలైపోతాయి.
హ్మ్. ఆ! మొదలు మొదలయ్యారు మన వరకు.
ఆ! పంచాంగాలు రిలీజ్ చేసేస్తే అవి చూసే చాలామందంటారు చూడకూడదు అసలు ముందుగా.
హ్మ్. యెస్. యెస్.
ఆ రోజునే పంచాంగ శ్రవణం ఆహ్, జరుగుతున్నప్పుడు మనం చూడ వినాలి.
చేయడం చూడు ఆహ్, వినాలి, చూడాలి. హ్మ్.
తర్వాత మనం పంచాంగం చూసుకోవాలి అని.
చూసుకో. యెస్.
కానీ ఆ ఆదుర్ద ఆహ్, ఎలా ఉంది? రాజపూజ్యం ఎలా ఉంది? అవమానం ఎలా ఉంది?
అవమానం ఎలా ఉంది? ఆదాయం ఎంతుంది?
అన్ని అన్నిటికి మించి ఆదాయం ఎంత?
<chuckles> ఆదాయం ఎంతుంది? వ్యయం ఎంతుంది?
వ్యయం ఎంత? హ్మ్.
<chuckles>
మనం ఎలా ఉంది? మన నక్షత్రం తాలూకా ఎఫెక్ట్ ఏమైనా ఉందా?
యెస్. మన రాశిఫలం ఎలాగుంది?
ఆహా! ఆతృత.
ఆతురత.
అంటే ఆహ్, అవి మరి తప్పదు. ఈ జీవన ప్రస్థానంలో ఎలా అధిగమించుతాము? మనకేమైనా వస్తుందా? ఏమైనా ఉందా దోషం అన్నది?
యెస్. యెస్.
అవన్నీ భయపడుతూ ఉంటారు. కానీ మనం వాటికి తగు ఆహ్, దోష నివారణలు చేసుకున్న రోజున, ధైర్యంగా ఎదుర్కొన్న రోజున అంతా ఆనందమయమే.
హ్మ్. చేసుకోవచ్చు. యెస్. ఇంకా మీరొక మాట అన్నారు.
ఆ గొ
ఆ ఆ యొక్క పంచాంగాన్ని వినడం గాని, చూడడం గాని ఉగాది రోజు మాత్రమే చేయాలి. అక్కడి తర్వాత చేయొద్దని. ఈ ముందే చేయడం వల్ల ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటుందనేది? అంటే ఒక పద్ధతి పెట్టారు. ఆ నియమం చాలా పాటిస్తూ వస్తున్నారు. ఈ మధ్య కాలంలో పోటీతత్వం పెరిగిపోయి ఆహ్, కార్యక్రమాలు ఎవరి మటుకు వాళ్ళు పెట్టేసి ఈ ఆ యొక్క పంచాంగ శ్రవణం చేసి వినిపించేస్తున్నారు. నాలుగైదు రోజులు ముందుగానే ఉగాది మనకి ప్రతి చోట మొదలైపోతూ ఉంటుంది.
అవును. sambaralu మొదలు
అటు అటువంటిది ఏం పర్వాలేదంటారా? అంటే అటువంటిది చ ఆ!
అంటే చూడకూడదు అని పెద్దలు అంటే ఆ!
మొదటి నుంచి ఒక మనకు ఒక నానుడి అలా చేస్తున్నాం కూడాను.
ఆనవాయితీ, అలవాటు.
ఆనవాయితీగా వస్తుంది. హ్మ్.
ఆహ్, నాటి నుంచి పురాణాల నుంచి చెప్తున్న మాట.
యాహ్! హ్మ్.
వాటిని మనం అనుసరించాలి. పెద్దల మాట చద్దిమూట అని వాళ్ళు చెప్పిన దాన్ని మనం ఫాలో అవుతూ వెళ్తే తప్పేముంది?
యెస్. అనుసరించాలి. యాహ్! యెస్. యెస్. హ్మ్. ఆ! తప్పదు.
కాస్త ఒక నాలుగు రోజులు ఆగామంటే ఆ రోజు రానే వస్తుంది.
వస్తుంది. అవును.
ఆ! కాలం ఎంత గొప్పది.
యాహ్!
ఇట్టే గడిచిపోతుంది.
ఇట్టే గడిచి మీరన్నది నిజం.
ఆ! ఎదురు చూస్తూ ఉండడంలో ఉండే ఆహ్, మధురం ఆహ్, వెంట వెంటనే మనం దానికోసం వెంపర్లాడటం అందం ఉండదు.
మాధుర్యం. <laughs> హ్మ్. హ్మ్. అందం ఉండదు. అవును.
అది.
కరెక్ట్. ఏదైనా సరే ఉగాది నాడు మనం పాటించవలసిన నియమం ఏంటి? ఇప్పుడు ఉగాది గురించి చెప్పారు. ఉగాది అక్కడే ఆహ్, ఇప్పుడు ఉన్నటువంటి అవన్నీ పట్టుకెళ్ళిపోవడం, పోవడం అన్నీ జరిగాయి. ఉగాది నాడు ఒక వ్యక్తులుగా మనం ఏ విధంగా శుచి శుభ్రం చేసి ఉంచుండాలి దాని గురించి.
అంటే మనం పండగ అనేసరికి మన ఆంధ్రులు ముఖ్యంగా చాలా ప్రాధాన్యత ఇస్తారు ప్రతి పండక్కి.
హ్మ్.
అందున ఉగాది పండగ అనేసరికి చ- చక్కగా తెల్లవారుజామున లేవడం, ఆహ్, తలంటు స్నానం చేసుకోవడం, కొత్త బట్టలు ఆహ్, ధరించడం, పూజలు చేసుకోవడం, షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ముఖ్యంగా ఉగాది అనేసరికి ఆ పచ్చడి ప్రాముఖ్యత ఇక్కడ పాత్ర ఎక్కువ.
హ్మ్. హ్మ్. పచ్చడి తయారు చేసుకో. హ్మ్. ఆ!
ఆ షడ్రుచులతో కూడిన తొలి రోజు నుంచే మామిడికాయలు తెచ్చేసుకొని, వేప పూలు తెచ్చేసుకొని, మామిడి తోరణాలు కట్టి
ఇంట్లో మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కష్టపడతారు ఈ విషయంలో. ఒకరు మామిడికాయ తీస్తే, ఒకరు వేప పువ్వు తీసుకొస్తే ఇలాగ అందరూ ఎవరి బాధ్యత వాళ్ళు భావిస్తారు.
తెచ్చేసి అరటిపళ్ళు తెచ్చేసి, ఆకులు తెచ్చి, చెక్కలు తెచ్చేసి, పూజలు చేసేసి, మామిడి తోరణాలు కట్టి, పసుపు గడపలకి చక్కగా పక్కగా సత్సంప్రదాయంగా ప బొట్లు పెట్టి, ముంగిట్లో చక్కగా ముగ్గులేసి ఎలా ఉంటుందండి అసలు నిజంగా.
హ్మ్. మామిడి తోరణాలు కట్టి, హ్మ్. అది గడప వేసుకొని, ఆ! సత్సంప్రదాయం. బొట్లు పెట్టి, అవును. ముగ్గులేసి, అవును. ఏంటంటే గొప్ప ఇల్లు, ఇంటి అందరికీ సందడి అది. హ్మ్.
ఇంట్లో ఇంట్లో వసంతం, లోకమంతా వసంతం.
హ్మ్. లోకం వస్తుంది. యెస్. యెస్. మంచి పాట.
లోకమంతా వసంతం అయితే ఇంట్లో కూడా వసంతుడు వచ్చేస్తాడు.
ప్రశాంతంగా. వచ్చేస్తాడు. అవును. అంత ఆహ్వానం.
అంత చక్కగా చేస్తారు నిజంగా, అంత ప్రాధాన్యత ఇస్తారు మన వాళ్ళు ఉగాది అనేప్పటికీ.
హ్మ్. హ్మ్. అవును.
అచ్చమైన తెలుగింటి పండగ ఏదంటే ఉగాది,
ఓకే. ఇంక దానికన్నా ఇంకేది లేదు.
ఇంకా ఏది లేదు తెలుగు.
ఇంక అక్కడి నుంచే మన పండగలన్నీ మొదలవుతాయి.
అంతే.
ఆది నుంచి మొదలుపెట్టింది.
మా ఇంకొకటి, ఆ రోజున ఏదైతే కార్యక్రమం, మంచి కార్యక్రమం, శుభంతో కూడిన కార్యక్రమం మనం చే తలపెడితే ఆ సంవత్సరం అంతా అదే పనిగా శుభాలు మనకి ఎదురవుతూ ఉంటాయి.
హ్మ్. యెస్.
మన ప్రస్థానం చక్కగా దిగ్విజయంగా కొనసాగుతుంది అన్నది కూడా చాలామందికి అది ఒక ఏమంటారు దాన్ని, సంప్రదాయం, సంప్రదాయంగా కూడా తీసుకుంటారు.
హ్మ్. సంప్రదాయం. ఓకే.
అలా సాగుతుంది మన ఉగాది అన్నది.
ఉ ఉగాది గురించి, అటు మానవాళి గురించి చెప్పారు. ఇందులో ప్రకృతి ఇన్వాల్వ్ అయి ఉంది. ఎందుకంటే ఆ ప్రకృతి నుంచి వచ్చే ఆ ఫలాలే మనం ఆ షడ్రుచులుగా తయారు.
అవును,
ప్రకృతి కీలకమైన బాధ్యత వస్తుంది. ప్రకృతి పట్ల మనం ఎలా ఉండాలి?
ప్రకృతిని ఎప్పుడు ప్రేమిస్తూ ఉండాలి. ప్రకృతి అమ్మవారితో పోలుస్తారు. నేను గతంలో కూడా చెప్పి ఉన్నాను ఒక కార్యక్రమంలో. ప్రకృతి అంటే అమ్మవారు, దేవత. ఆ ప్రకృతిని మనం ఎంతగా ప్రేమిస్తే ఆ ప్రకృతి మనని అంతకు మించి, మనం మన ప్రేమకు మించి ప్రేమను అందిస్తుంది.
యెస్.
ఆ ప్రకృతి మనకెంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది.
ఆరోగ్యం ఆస్వాదించగలం.
ఆస్వాదించగలగాలి, ఆస్వాదించగలగాలి, దాన్ని ప్రేమించాలి.
ప్రకృతి పట్ల ఆ శక్తి మనకు ఉండాలి.
మన కుటుంబ సభ్యుల్ని ఎలా ప్రేమిస్తామో అలా ప్రకృతిని ప్రేమించాలి. అది ప్రేమించిన రోజున మన బిడ్డల కంటే ఎక్కువగా మనకి ఫలాన్ని ఇస్తుంది. అంత గొప్పది ప్రకృతి, అంతే.
చాలా గొప్పగా చాలా గొప్పగా చెప్పారు. చాలా మంచి విషయాలు చెప్పారు. ధన్యవాదాలండి.
Thank you అండి. నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి మీకు కూడా విశ్వవసనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చాలా సంతోషం.
అచ్చ తెలుగు సంవత్సరాది అంతే. Thank you అండి.